Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక మండల వ్యాప్తంగా మహమ్మదాబాద్ మరియు గండీడ్ మండలాల్లో ప్రజలలో ఒక గత కొంతకాలంగా చర్చనీయాంశంగా ఉన్న ఒక సబ్జెక్ట్ గురించి ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. విషయం ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్మునేలో చూసే ఉంటారు. మహమ్మదాబాద్ మరియు గండీడ్ మండలాలను ప్రస్తుతం ఉన్న మహబూబ్నగర్లోనే ఉంచాలా లేదా గతంలో ఉన్న వికారాబాద్లో ఉంచాలా అని చర్చకు సంబంధించి కొన్ని ప్రధానమైన సమస్యలు, అనుభవాలు, అవకాశాల గురించి మీ ముందు చర్చించదలుచుకుంటున్నా. సో దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. మీ లోపల విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మరెన్నో వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. ఇక లేట్ చేయకుండా సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. ఉమ్మడి గండేడ్ మండలం అనగా గండీడు మరియు మహమ్మదాబాద్ మండలాలు గతంలో వికారాబాద్ జిల్లాలో ఉండేవి. అయితే ప్రస్తుతం ఆ జిల్లాల పునర్విభజన సందర్భంగా మనకు దగ్గరలో ఉన్న మహబూబ్ నగర్ జిల్లాలో కలపడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఆ రోజు జరిగిన పరిస్థితులు, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులకు సంబంధించి ఒక వివరణాత్మకంగా మీ ముందుకు ఉంచబోతున్న కొన్ని అంశాలను. ఈ వీడియో కొంచెం పెద్దగా అవుతుండొచ్చు, విషయాల వారీగా కొన్ని అంశాలను చర్చించవలసి ఉంటుంది. క్లారిటీగా ఉండడం కోసం, క్లారిటీగా చెప్పడం కోసం కొంచెం వివరంగా చెప్పాల్సిన అవసరం రావచ్చు. సో వీడియో చివరి వరకు చూడండి. ప్రధానంగా ఉమ్మడి గండీడ్ మండల ప్రజలు మాత్రం తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయానికి వచ్చేస్తే, జిల్లాల విభజన నియమం ప్రకారం గతంలో వికారాబాద్లో ఉన్న ఉమ్మడి గండీడ్ మండలాన్ని జిల్లాల విభజన సందర్భంగా ఉన్న ఒక ప్రధాన నియమం ఏంటంటే, జిల్లా కేంద్రము ఆయా మండలాలకు 35 కిలోమీటర్లు దాటొద్దు అనే నియమం ఆధారంగా మన మహమ్మదాబాద్ మండలాన్ని మహబూబ్నగర్లో 18 కిలోమీటర్లు, గండీడ్ మండల కేంద్రానికి చూసుకున్నట్టయితే 29 కిలోమీటర్లు వస్తుంది. సో ఆ నియమం ప్రకారంగా మనం మహబూబ్నగర్లో కలిపిండ్రని అనుకోవచ్చు. ఇక కొన్ని విషయాలు, మండలాన్ని మళ్ళీ విడదీసి ఇతర మండల జిల్లాలో కలపాలంటే కొన్ని ప్రధానంగా అంశాలను గమనించాల్సి ఉంటుంది. ఆ అంశాలు ఏంటనేది ఒకసారి చూసుకున్నట్టయితే, ఇక ప్రధానంగా కొన్ని అంశాలను కనుక మనం గమనిస్తే, ఈ రెండు మండలాల యొక్క ఉమ్మడి గండీడ్ మండలాల యొక్క క్షత్రియ అమరిక, ఈ రెండు మండలాల యొక్క భౌగోళిక పరిస్థితులు మనం ఒకసారి చూసుకున్నట్టయితే, మహబూబ్నగర్ జిల్లాకు మహమ్మదాబాద్ మండల కేంద్రం 18 కిలోమీటర్ల దూరంలోను, గండేడ్ మండలం కేవలం 29 కిలోమీటర్ల దూరంలోను ఉంటుంది. కాబట్టి రోజువారీ అవసరాల నిమిత్తం ఈ కొద్ది దూరం తిరిగి రావడం కానీ వెళ్ళడం కానీ వివిధ అవసరాల నిమిత్తం వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే రోడ్డు కూడా మంచి సౌకర్యంగా ఉంది, విరివిగా వాహనాలు లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క ఈ మండలాల యొక్క ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో మహబూబ్నగర్ జిల్లా కేంద్రం ఉంటుంది. అదే వికారాబాద్ జిల్లా కేంద్రం కనుక తీసుకున్నట్టయితే ఆ జిల్లా కేంద్రానికి ఈ మండల వాసులకు దినసరి అవసరాలలో ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి వికారాబాద్లో ఉంటే వివిధ రకాల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాజకీయ పరంగా అవకాశాలకు సంబంధించి పరిశీలన. ప్రస్తుతం ఉన్న నియోజకవర్గం పరిగి అనేది స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనము పరిగితోనే అనుబంధంగా ఉన్నాం. కాబట్టి ఆ పరిగి నియోజకవర్గ కేంద్రానికి పరిసర ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఆ ప్రధాన పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా స్థానికులు అక్కడి వారే ఉన్నారు. కాబట్టి మన మండలాల లోపల ఉన్న ప్రధాన అంచరగణం నమ్మకంగా బలంగా ప్రధాన పార్టీలకు పనిచేస్తుండడం వల్ల వారు వదులుకోవడానికి ఇష్టపడటం లేదు అనేది వాస్తవం. అయితే రాబో 2 సంవత్సరాల లోపల ఏం జరిగే అవకాశం ఉందంటే 2026 సంవత్సరం లోపల ఖచ్చితంగా నియోజకవర్గాల పునర్విభజన అనేది దేశ స్థాయి లోపల జరుగుతుంది. అందులో మన తెలంగాణ లోపల ఉన్న ప్రస్తుతం ఉన్న 119 నియోజకవర్గాల నుండి 175 నియోజకవర్గాలకు పెంచుతామనేది తెలంగాణ విభజన సమయంలోనే కేంద్రం చెప్పిన మాట. కాబట్టి మరో 2 సంవత్సరాల లోపల మనకు నియోజకవర్గాల పెంపు ఖచ్చితంగా ఉంటుంది. ఆ సందర్భం లోపల కొన్ని పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇప్పుడున్న పరిగి నియోజకవర్గం యథావిధిగా ఉండే అవకాశం 100% లేదు. ఎందుకంటే ఇప్పటికే 7-8 మండలాలతో చాలా పెద్ద నియోజకవర్గంగా ఉంది. దీని నుండి 2-3 మండలాలను విడదీసి అలాగే మరికొన్ని మండలాల విలీనంతో కొత్త నియోజకవర్గం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అవి ఏ విధంగా ఉండవచ్చు అనేది కనుక ఒకసారి మనం పరిశీలిస్తే మన పరిసర మండలాలైన మహబూబ్ నగర్ నియోజకవర్గం టౌన్కు సంబంధించి జనాభా మహబూబ్ నగర్ నియోజకవర్గం యొక్క జనాభా 1,00,000 జనాభాకు చేరింది సుమారుగా. అయితే టౌన్ వరకు మాత్రమే ఒక ఎమ్మెల్యే స్థానం ఉండే అవకాశం ఉంది ఒక నియోజకవర్గం చేసి. టౌన్కు అనుబంధంగా రూరల్ ఏరియాగా ఉన్న హన్వాడ విడదీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అటువంటప్పుడు మనం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటే హన్వాడ, మహమ్మదాబాదు, గండీడు, కోయిల్కొండ లేదా చౌడాపూర్ ఈ 4-5 మండలాలను కలిపి ప్రత్యేక నియోజకవర్గం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే ఈ మండలాలకన్నింటికీ కలిపి సెంటర్గా మహమ్మదాబాద్ ఉంటుంది. అటువంటప్పుడు మహమ్మదాబాద్ నియోజకవర్గ కేంద్రంగా ఒక కొత్త నియోజకవర్గం ఏర్పడితే అభివృద్ధి కూడా అదే స్థాయి లోపల ఈ మండలంలో కానీ పరిసర మండలాలలో కానీ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. సపరేట్ నిధులు వస్తాయి, సపరేట్ అభివృద్ధి నిధులు వస్తాయి, సపరేట్ ఆఫీసులు తదితర ఎన్నో రకాలుగా మనకు విడిగా ఉంటాయి. కాబట్టి అభివృద్ధి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అదే వికారాబాదు జిల్లాలో ఉంటే వికారాబాద్ జిల్లాలో ఉంటే గండీడు, మహమ్మదాబాద్, కులక్చర్ల, చౌడపూర్, నవాబ్పేట్ లేదా దోమ మండలాలను కలిపి సపరేట్ నియోజకవర్గం ఏర్పాటు చేస్తారు. అప్పుడు సెంటర్గా ఉన్న కులక్షర్ల నియోజకవర్గం ఏర్పడే అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు నియోజకవర్గ కేంద్రంలో ఉన్నంత అభివృద్ధి పక్క మండలాలలో కానీ పక్క జిల్లాలలో, పక్క మండలాల్లో ఉండే అవకాశం కొంచెం తక్కువగా ఉండవచ్చు. కాబట్టి మండల కేంద్రం నియోజకవర్గ కేంద్రంగా ఉన్న మహమ్మదాబాద్కు పక్కనే ఉన్న ఇతర మండలాలకు కొంచెం అవకాశాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది నియోజకవర్గం ఏర్పడితే. సో ఈ రాజకీయపరమైన భౌగోళిక పరిస్థితుల పరంగా చూసినప్పటికీ కూడా మనకు వికారాబాద్ జిల్లా కంటే మహబూబ్నగర్ జిల్లానే బెటర్గా ఉండే అవకాశం ఉంది అనేది కొందరు వాదన. ఇక జిల్లాల విలీనం జిల్లాల లోపల ఈ మండలాల విలీనం సందర్భంగా గమనించదగిన మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే పరిపాలనా సౌలభ్యం. పరిపాలనా సౌలభ్యం పరంగా మనం చూసుకున్నట్టయితే గండీడ్ మండల కేంద్రము 29 కిలోమీటర్లు, మహమ్మదాబాద్ మండల కేంద్రం కేవలం 18 కిలోమీటర్ల దూరం లోపల ఉండటం వల్ల ఉన్నతాధికారుల పర్యవేక్షణ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా రావచ్చు, విస్తృత తనిఖీలకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఆఫీసుల సిబ్బంది జాగ్రత్తతో జవాబుదారీగా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మనం గత 3-4 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా వికారాబాద్ జిల్లాలో కనుక ఈ ఉమ్మడి మండలాలు ఉంటే చివరిగా మన మండలాలే ఉంటాయి కాబట్టి ఉన్నతాధికారులు, కలెక్టర్లు కానీ వివిధ ఉన్నత జిల్లా స్థాయి ఆఫీసర్ల యొక్క పర్యవేక్షణ తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసేవాడు లేకపోతే పనిచేసేవాడు కూడా అలసత్వంగా పనిచేస్తాడు. కాబట్టి ప్రజలకు మేలు జరిగే కంటే కీడు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిపాలన సౌలభ్యం పరంగా చూసుకున్నా కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అంతేకాకుండా ప్రజలకు నిత్యం ప్రభుత్వ ఆఫీసులలో ఏదో రకమైన పనులు ఉంటాయి. ఉన్నత జిల్లా స్థాయి అధికారులకు వివిధ రకాల అవసరాల నిమిత్తం వెళ్ళేవారు, వినతి పత్రాలు సమర్పించుకునేవారు కానీ, లేదా మండల స్థాయిలో పని కాని వాళ్ళు జిల్లా స్థాయిలో కంప్లైంట్ ఇవ్వడం కోసం కానీ, ఫిర్యాదుల కోసం కానీ జిల్లా స్థాయికి ఆఫీసులకు వెళ్ళాలంటే మహబూబ్నగర్లో ఉంటే అరగంట లేదా 1 అవర్ లోపల వెళ్ళి రావచ్చు. అరగంట లోపల వెళ్ళి మరో అరగంట లోపల తిరిగి రావచ్చు. అక్కడ మనం వెళ్ళిన సమయానికి ఆఫీసర్ ఉంటే పని చేసుకొని రావచ్చు, లేకుంటే యథావిధిగా మన ఇంటి దగ్గరకు వచ్చి మన దైనందిన కార్యక్రమాలు చేసుకొని ఉండవచ్చు. కానీ లేదా కొన్ని పనుల నిమిత్తం విరివిగా తిరగాల్సి ఉంటుంది. 2 రోజులు 3 రోజులు మళ్ళీ మళ్ళీ తిరిగే అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు దగ్గరగా ఉంటే వెళ్ళి రావడం సులభం అవుతుంది, అలాగే ఖర్చు కూడా తక్కువ అవుతుంది. కానీ అదే వికారాబాద్లో కనుక మనము ఉన్నట్టయితే 2-3 జాగాలలో దిగాలి, ఎక్కాలి. బస్సులు ఎక్కువగా బస్సులలో ప్రయాణం లేదా ఆటోలలో, జీపులలో ప్రయాణం చేయవలసి ఉంటుంది. కాబట్టి వారు 2-3 జాగాలలో ఎక్కి దిగటందుకు ఎక్కువ సమయం, ఎక్కువ ఖర్చులు, ఎక్కువ ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తీరా ఆఫీస్కి వెళ్ళాక ఆ ఆఫీసర్ కానీ అధికారి కానీ లేకపోతే మళ్ళీ మనం తిరిగి రావడం లేదా తిరిగి వచ్చేటప్పటికే మనకు రాత్రి అవుతుంది. తిరుగు ప్రయాణంలో వికారాబాద్ నుండి మళ్ళీ మహమ్మదాబాద్ మండల కేంద్రానికి కానీ గండేడు మండల కేంద్రం కానీ చేరుకోవాలి లేదా పరిసర గ్రామాలకు చేరుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అదేవిధంగా వికారాబాద్ నుండి ఈ మండల కేంద్రాలకు, ఈ పరిసర గ్రామాలకు చేరుకోవాలంటే రాత్రి సాయంత్రం సమయం లోపల అక్కడ నుండి ఇక్కడ వచ్చే బస్సులు కానీ వివిధ రకాల వాహనాలు కానీ లేకుంటాయి. అటువంటి సందర్భాల లోపల ఎక్కువ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సో ఈ పరిపాలన అవసరాల నిమిత్తం ప్రజలకు వికారాబాద్లో కంటే మహబూబ్ నగర్లో ఉంటేనే ఎక్కువగా మేలు జరుగుతుంది అనేది కొందరి అభిప్రాయంగా చెప్పవచ్చు. ఇటువంటి ఇబ్బందుల దృష్ట్యా వికారాబాద్ జిల్లాలో ఉంటే దూరం ఎక్కువగా ఉండడం వల్ల, ఖర్చులు ఎక్కువగా అవుతుండడం వల్ల కొందరు బ్రోకర్లను ఆశ్రయించి వివిధ రకాల పనుల నిమిత్తం వారి ద్వారా వీలైనంత తొందరగా పనులు చేయించుకునేటందుకు ప్రయత్నం చేస్తారు చాలామంది నిరక్షరాస్యులు కానీ తెలియని వ్యక్తులు కానీ. అటువంటప్పుడు వారికి అదనపు ఖర్చులు, అదేవిధంగా ఎక్కువగా బ్రోకరేజీ ఖర్చులు చేసుకోవాల్సి వస్తుంది. తద్వారా బ్రోకర్లకు ఎక్కువ డిమాండ్ అయ్యి కొన్ని సందర్భాల్లో వందలలో అయ్యే పని కూడా వేలు లక్షలకు చేరవచ్చు. తద్వారా ప్రజలకు ఎన్నో రకాల ఇబ్బందులు ఖచ్చితంగా కలుగుతాయని చెప్పవచ్చు. అదే మహబూబ్నగర్లో ఉంటే ఇటువంటి బ్రోకర్ సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం లేదు. ఇక మరొక విషయం కనుక పరిశీలించినట్టయితే ఉద్యోగ అవకాశాలు ఎక్కువ. వికారాబాద్లో ఉంటే ఉద్యోగ అవకాశాలు ఎక్కువ అనేది ప్రధానంగా వినిపిస్తున్న మాట. అయితే ఒక్కసారి మనము ఈ విషయాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే ప్రస్తుతం వికారాబాద్ చార్మినార్ జోన్లో ఉన్నందున సిటీ నుండి కొంతమంది ఎక్కువగా ప్రైవేటు ఉద్యోగాల వైపు కానీ లేదా సొంత కంపెనీల వైపు కానీ సొంత వ్యాపారాల వైపు కానీ మళ్ళుతుంటారు, లేదా పెద్ద పెద్ద జాబ్లకు వాళ్ళు చూసుకొని ఉంటారు. కానీ చిన్న స్థాయి రూరల్ ఏరియా వాళ్ళు బాగా ఇష్టపడే కానిస్టేబుల్ కానీ టీచర్ జాబులు కానీ ఈ మండలవాసులకు అవకాశం ఎక్కువగా ఉంటుందనేది ప్రస్తుతం వికారాబాద్లో కలపాలంటున్న వారు చెప్తున్నమాట. అయితే దీనికి సంబంధించి కౌంటర్గా మహమ్మదాబాద్ మండలంలో కలవాలనుకుంటున్న వారు చెప్తున్న విషయం ఏంటంటే, ఈ మధ్య జరిగిన రీసెంట్ ఉద్యోగుల బదిలీల ప్రక్రియ లోపల చాలామంది టీచర్లు కానీ కానిస్టేబుళ్ళు కానీ సీనియారిటీ పరంగా బదిలీలు జరుగుతుంటాయి కాబట్టి ఎక్కువగా సీనియారిటీ ఉన్నవారు మహబూబ్నగర్ జిల్లాలో కలవడం జరిగింది. తక్కువ సీనియారిటీ ఉన్న వాళ్ళకు అవకాశం దొరక్క వికారాబాద్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అయితే ఈ విధమైన ప్రక్రియల వల్ల రాబో 3 నుండి 5 సంవత్సరాల లోపల ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లాలో రిటైర్మెంట్లు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కొత్తగా ఖాళీగా ఏర్పడే ఉద్యోగాలు కూడా ఎక్కువగా ఉండి నిరుద్యోగులకు ఎక్కువ అవకాశాలు లభించే అవకాశం ఉంది. అదే వికారాబాద్ జిల్లాలో ఉంటే ఇటువంటి అవకాశం లేదు. బదిలీలు జరిగిన ఆ జోన్ పరిధిలో మాత్రమే లేదా ఆ జిల్లా పరిధిలో మాత్రమే జరుగుతాయి కాబట్టి వారికి అవకాశాలు లేవు. అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువగా యంగ్స్టార్లు ఉండడం వల్ల పదవి విరమణలు కూడా తక్కువగా ఉంటాయి. సో అక్కడ ఉంటే ఉద్యోగాలు ఎక్కువగా వస్తాయి అనేది కూడా అంత కరెక్ట్ విషయం కాదనేది వీరు చెప్తున్న విషయం. ఇక మరొక విషయం చూసుకున్నట్టయితే ఉద్యోగాలు అనేది మొత్తం జనాభా లోపల దాదాపు 1 నుండి 2% మించవు. కాబట్టి ఆ విధంగా అది కూడా ఎప్పుడో ఒక 3 ఏళ్లకు 5 ఏళ్లకు ఒకసారి వచ్చే నోటిఫికేషన్ల కోసము వేల మందిని ఇబ్బందులకు గురి చేయడం కరెక్ట్ కాదనేది మరొక మాట. ఇంకొకటి, సత్తా ఉన్నవారు జాబ్ ఏ మండలంలో ఉన్నా ఏ జిల్లాలో ఉన్నా జాబ్ సాధించగలుగుతారు. కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే బార్డర్లో ఉండి బార్డర్ మార్కుల దగ్గర ఉన్న ఒకరిద్దరికి మాత్రం మేలు జరిగే అవకాశం ఉండవచ్చు, అది కూడా. కాబట్టి ఆ బార్డర్ మార్కుల దగ్గర ఉండి కొట్టుమిట్టాడుతున్న ఒకరిద్దరి కొరకు, దినసరి అవసరాల కొరకు ఎన్నో రకాల పనుల నిమిత్తం జిల్లా కేంద్రానికి వెళ్ళే వందల మంది వేల మందిని ఇబ్బందులకు గురి చేయడం కరెక్ట్ కాదనేది ఒక వర్గానికి చెందిన అభిప్రాయంగా చెప్పవచ్చు. సో ఉద్యోగ అవకాశాల పరంగా చూసినా కూడా వికారాబాద్లో కంటే మహబూబ్ నగర్లోనే ఎక్కువగా ఉన్నాయనేది కొందరి అభిప్రాయం. ఇక మండలాల విలీనం సందర్భంగా గమనించదగిన మరొక ముఖ్య విషయం ఏంటంటే ఉమ్మడి మండల వాసులు వివిధ నిత్యజీవిత అవసరాల కోసం ఖచ్చితంగా ప్రతిరోజు మహబూబ్ నగర్కు కొన్ని వందల సంఖ్యలో వెళ్ళి వస్తుంటారు. తద్వారా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో లభించే వివిధ రకాల పరికరాలు కానీ పనిముట్లు కానీ వారు తీసుకువచ్చి, సరుకులు కానీ తీసుకువచ్చి లోకల్గా ఉన్న గ్రామాలలో ఉన్న పల్లెలలో ఉన్న వారి వారి దుకాణాలలో అమ్ముకొని జీవితం స్వయం ఉపాధి పొందుతుంటారు, లేదా వివిధ అవసరాలకు వినియోగించుకుంటుంటారు. అదే వికారాబాద్లో ఉంటే ఇటువంటి అవకాశాలు లేకుంటాయి. సో అంటే ఇక్కడ వికారాబాద్ జిల్లాలో కలిసినప్పటికీ ఇటువంటి సరుకులు కానీ పరికరాలు కానీ పనిముట్లు కానీ తెచ్చుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే మనము దైనందిన జీవితంలో ఖర్చు పెట్టే ఖర్చు మహబూబ్ నగర్లో పెట్టి మన అభివృద్ధిపరమైన అవసరాలకు వికారాబాద్ జిల్లా నుండి మనము నిధులు అడగడం అనేది సమంజసమైన విషయం కాదు. అంటే ఇది ఏ విధంగా ఉంటుందంటే ఆవుకు గడ్డి వేసి దున్నపోతు దగ్గర పాలు పిండితే రావు కదా. కాబట్టి ఆ విధంగా ఉండటం వల్ల వికారాబాద్లో ఉన్నప్పుడు మన నుండి వారికి ఎక్కువగా నిధులు వెళ్ళనప్పుడు వారు కూడా మనకు తక్కువగానే నిధులు ఇస్తారు, అభివృద్ధి నిధులు. సో అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి జరిగే అవకాశం లేకుంటుంది. సో ఈ విధంగా చూసినప్పటికీ కూడా మహబూబ్ నగర్ కంటే వికారాబాద్ జిల్లాలో కలవడం పెద్దగా ప్రయోజనం లేదనేది మరికొందరు వాదన. అదేవిధంగా ఉపాధి అవకాశాల పరంగా చూసుకున్నట్టయితే అభివృద్ధి చెందిన పెద్దగా వివిధ రకాల అవసరాల నిమిత్తం రోజువారీ కూలీలు కానీ, వివిధ రకాల వ్యాపారస్తులు కానీ, లేదా రైతులు కానీ వారి యొక్క క్రయ విక్రయాలన్నీ కూడా దైనందిన జీవితం లోపల మహబూబ్నగర్ జిల్లా కేంద్రంతోనే ముడిపడి ఉంటాయి. ప్రతిదీ వారి వారి అవసరాలకు క్రయ విక్రయాలకు జిల్లా కేంద్రాన్ని నమ్ముకొని ఉంటారు. సో ఇక్కడ వీరి జీవితాలు పెనవేసుకొని ఉన్నాయి కాబట్టి ఇది మహబూబ్నగర్ జిల్లా కేంద్రము లోపల ఉంటేనే మనకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది గమనించదగిన విషయంగా చెప్పవచ్చు.
ఇక ఈ సందర్భంగా పరిశీలించవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఉద్యోగాల భర్తీ పరంగా ప్రభుత్వం గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం నుండి ప్రెసిడెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు, వారి యొక్క మేనిఫెస్టో లోపల నిరుద్యోగుల యొక్క అవసరాలు తీర్చే విధంగా, అంటే 2 లక్షల ఉద్యోగాలను ఒక సంవత్సరం లోపల మాత్రమే భర్తీ చేస్తామనే విషయం తెలియజేయడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన ప్రస్తుత తరుణంలో రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, ఆయా నియోజకవర్గాల లోపల కానీ జిల్లాల లోపల మార్పు చేర్పులు అనేటివి ఒక శాస్త్రీయబద్ధంగా జరగలేదు. కాబట్టి మేము మళ్ళీ జిల్లాలను శాస్త్రీయబద్ధంగా కలపడం లేదా తీసివేయడం చేసి శాస్త్రీయ పద్ధతి లోపల చేస్తామని చెప్తున్నారు. అటువంటప్పుడు ఆయా జిల్లాలను కానీ లేదా జోన్లను కానీ ఉండే జనాభా కానీ మండలాలను కానీ మార్పులు చేర్పులు అనేటివి తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. అటువంటప్పుడు జోన్ల మార్పు చేయవలసిన సందర్భం లోపల మనకు పార్లమెంట్లో బిల్లు పెట్టి లేదా రాష్ట్రపతి సంతకం అనేది తప్పనిసరిగా అవసరమవుతుంది. తప్పనిసరిగా రాష్ట్రపతి సంతకం అవసరమైన సందర్భం లోపల అందుకోసం ఎక్కువగా సమయం తీసుకునే అవకాశం ఉంది. ఆ సందర్భం లోపల నిరుద్యోగులకు నోటిఫికేషన్లు వేయడం ఒక సంవత్సరం లోపల అయ్యే పని మాత్రం కాదు. సో ఈ విధంగా నిరుద్యోగులు ఇప్పటికే ఎన్నో కొన్ని నెలలుగా సంవత్సరాలుగా వేచి ఉన్నవారు మరికొంతకాలం వేచి ఉండాలంటే కుదరని పని. ఈ నిరుద్యోగ వర్గం ద్వారా ఆ పార్టీకి తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పునర్విభజన లేదా విలీనం ప్రక్రియను ఇప్పట్లో చేపడితే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇది ప్రభుత్వానికి తెలియదు కాదు, కాకుంటే వారు రాజకీయ అవసరాల కోసం ఏమైనా చేయవచ్చు. కాబట్టి ఈ దృష్టితో చూసినా కూడా మనకు ఉద్యోగ కల్పన పరంగా 2 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు లభిస్తాయనేది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని మాత్రం చెప్పవచ్చు. సో మొత్తంగా ఈ ఉమ్మడి గండీడ్ మరియు మహమ్మదాబాద్ మండలాలను వికారాబాద్లో ఉండాలా లేదా మహబూబ్నగర్లో ఉండాలా అనే విషయంపై ఒక క్లారిటీ లేకుండా, ఏ వర్గానితోనూ మాట్లాడకుండా, చర్చించకుండా, వారి లిఖితపూర్వక అభిప్రాయాలను తీసుకోకుండా వన్ సైడ్గా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు వన్ సైడ్గా వికారాబాద్లో కలుపుతాము అనేది వివిధ ప్రైవేటు ప్రభుత్వ కార్యక్రమాల్లో చెప్పడం అనేది సమంజసమైన విషయం కాదనేది స్పష్టం. అయితే ఈ విషయాన్ని ఆ పార్టీ నేతలే మండల స్థాయి ఈ రెండు మండలాలకు సంబంధించిన కొందరు పార్టీ నేతలే వ్యతిరేకిస్తున్నప్పటికీ డైరెక్ట్గా ఆయనకు చెప్పే ధైర్యం లేక లేదా చెప్పలేక లోలోన ఇబ్బంది పడుతూ అనుయాయులతో కానీ వారి సంబంధితులతో కానీ మాట వరుస సందర్భం లోపల సందర్భం వచ్చినప్పుడు వారు కూడా వ్యతిరేకిస్తున్నట్టుగా మనకు కొన్ని పరిశీలనల ద్వారా తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ మండలాల విలీనం అనేది నిజంగా శాస్త్రీయ పరంగా చేయాలి అవసరం అనుకుంటే ఏ జిల్లాలో కలిపినప్పటికీ ఖచ్చితంగా మనకు ఆయా వర్గాలు ఉద్యోగ, ఉపాధ్యాయ, నిరుద్యోగ మరియు వ్యాపార వర్గాలతో పాటు మేధావి వర్గంతో చర్చించి ఆ తర్వాత తుది నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో కీలక స్థాయిలో ఉన్నవారు, ఈ పనులు చేయగల సమర్థులు ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ ఇక నమస్తే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మరికొందరికి ఈ విషయం తెలియాలనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all. మరొక వీడియోలో మళ్ళీ.